మరి నేను బీజేపీ ఆయన పొగుడుతాను, ఎప్పుడన్నా బీజేపీ వాళ్ళు మిస్టేక్ చేస్తే నేను విమర్శిస్తుంటా, మరి నన్ను తిట్టలేదే వాళ్ళు. నేను చాలామందిని, నేను రేవంత్ రెడ్డి గారిని కూడా ఒకసారి ఒక కామెంట్ చేశా, ఆయన నన్ను కొట్టాడా, తిట్టాడా? అలా kcr గారు ఆయన్ని నేను విమర్శించా. ఆయన్ని ఓటు ఎప్పుడు ఎవరికి వేశాను? kcrకి వేసా. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణ రావడానికి kcr గారే కారణం. అది ఎవరు అన్నా అనుకోకపోయినా ఇది వాస్తవం. అప్పుడు అభినందించా, ఆయనే తెలంగాణ గాంధీ అని. పొరపాటు ఉందనుకో మళ్ళీ కామెంట్ చేశా. నేను అభినందిస్తే మీరు సంతోషపడ్డవాళ్ళు, నేను విమర్శిస్తే సంతోషపడి ఉంటే అవి గుడ్ రాజకీయాలు అయ్యేవి. కానీ ఇప్పుడు ఏంటంటే రాజకీయాలు బాగోలేదు, వాళ్ళని తిడుతున్నారు, వాళ్ళను ఇది చేస్తున్నారు, కేసులు పెడతారు అని నేను రావట్లేదు అని నేను రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు అన్నాను కదా. దాని because of my sons, because of my family. ఎందుకంటే పదహారేళ్ళ నుంచి ఈ సినిమా రాజకీయాలు రెండు ఈక్వల్గా నేను చూసుకుంటూ నా కొడుకుల్ని వదిలేశా. అది ఎప్పుడు నేను తెలుసుకున్నానంటే రెండు రోజుల కిందట నా కొడుకు అడిగాడు నన్ను కూర్చో కూర్చోబెట్టి, డాడీ మేమేం చేస్తున్నామో మీకు తెలుస్తుందా? రాజకీయాల్లో వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎవరు మంచోళ్ళు, వాళ్ళు ఎవరు చెడ్డోళ్ళు, ఇవి మీరు కామెంట్ చేసి మాట్లాడుతున్నారు, మరి నన్ను ఎప్పుడైనా అడిగారా? I cried like anything. మా అబ్బాయి అడిగాడు, నా చిన్న కొడుకు ప్రజ్వల్, వెరీ హానెస్ట్ బాయ్, నన్ను ఎందుకు నాన్న నువ్వు పట్టించుకోలేదు, నన్ను ఎందుకు నువ్వు కామెంట్ చేయలేదు, నన్ను ఎందుకు నువ్వు ఇలా చెయ్యి అని అనలేదు, నువ్వు మంచోడివిగా నాన్న, నువ్వు నువ్వు మందు తాగవు, ఇంత వయసు వచ్చి కూడా ఇంకా పెళ్ళి కాలేదు, సిగరెట్ తాగవు, మందు కావు, మిడ్ నైట్ క్లబ్బులకి వెళ్ళి డ్యాన్స్లు వేయవు, నువ్వు హానెస్ట్ బాయ్ కదా, హానెస్ట్ బాయ్నే నాన్న, మరి నేను చదువులో వెనకబడ్డా, నువ్వు ఎటొచ్చినా కానీ పగలొచ్చినా ప్రెస్ మీట్ అంటావు, ఇంకోటి వస్తే విజయవాడ వెళ్తావు, ఇంకోటి వస్తే ఇంకొక మీటింగ్కి వెళ్తావు, మా వస్తే షూటింగ్కి వెళ్తావు. మరి నేను నేను బీటెక్ పూర్తి చేసి ఎంబీఏ చేద్దాం అనుకున్నా, నా బీటెక్కే సరిగా రాలా, నువ్వు నన్ను పట్టించుకోలే. ఇది నా కొడుకు అన్నాడు సార్. రాజకీయాలు బాగు చేయడానికి, రాజకీయాలు చెడిపోవడానికి చాలామంది ఉన్నారు డాడీ, నువ్వు వచ్చేవాడు నువ్వు గాంధీవా? మాట్లాడవు, తప్పు తప్పులేదు, పాలిటిక్స్ మన కోసమే ఉన్నాయి. నువ్వు అంటావు కదా పాలిటిక్స్ నథింగ్ బట్ సర్వీస్ అని, మరి ఫ్యామిలీ నథింగ్ బట్ మీరు దాన్ని ఫిలప్ చేయండి. ఈ వర్డ్ నా కొడుకు వాడాడు. వాడు అమెరికాలో చదువుకొని వచ్చాడు.
డైరెక్షన్ కోర్సు చేసి. ఎప్పుడన్నా నన్ను అడిగావా ఎప్పుడు డైరెక్షన్ చేస్తున్నావని? ఇంట్లో డబ్బులు ఉన్నాయి కదా, చదివించాను కదా, వాడు అడిగితే డబ్బులు ఇచ్చాను కదా అనే వదిలేసావా డాడీ? మరి నువ్వు ఆడికెళ్ళి ఎన్నిసార్లు నాకు ఫోన్ చేసావు? వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటే నాలుగైదు సార్లు నువ్వు ఫోన్ చేసావు నాకు, అది కూడా నేను చేస్తే మరి అని వాడు కోపంగా కాకుండా నవ్వుతూ నవ్వుతూ మొట్టికాయలేసాడు నాకు. చూస్తే నా కొడుకు నిజంగానే బీటెక్ మధ్యలో ఆపేశాడు. ఎందుకు ఆపేశాడు కూడా నేను అడగల, వాడు ఇంట్రెస్ట్ లేదే అనుకున్నాను. అంటే వాడిని నేను చూసుకోవాలా. నా పిల్లలే నన్ను క్వశ్చన్ చేస్తున్నారు. Because నేను ఎక్కడెక్కడో యావగేషన్స్తో ఉండిపోయాను. ఇప్పుడు నా కొడుకు చెప్తే నేను రియలైజ్ అయ్యానని కాదు, నేను కూర్చొని చూసుకుంటే ఒక రాత్రి అను నా పిల్లల్ని ఎలాగా రంధ్రాన భాష ఎందుకు చేయలేదు, పెద్ద పిల్లవాడిని నేను ఎందుకు పట్టించుకోలేదు, చిన్న కొడుకు నేను ఎందుకు పట్టించుకోలేదు. నా భార్య అనదు, నా భార్య B S c B L well read woman. అంటే మీకు ఏం చెప్పాలి, నాకంటే మీరు చదువుకున్నారు, మీరు బీకామ్ చేశారు, ఎంఏ చేశారు, ఎంఫిల్ చేశారు అని మిమ్మల్ని కామెంట్ చే చేయాలనిపించలేదండి నాకు. అంటే నా వైఫ్లో కూడా ఉంది ఇది. అందుకని ఇన్నాళ్ళు నేను హండ్రెడ్ పర్సెంట్ మనస్సాక్షిగా, నా తల్లి తండ్రి సాక్షిగా ఒక పార్టీని తిట్టాలని, ఒక పార్టీని పొగడాలని మాత్రం నేను రాజకీయాల్లోకి రాలా, రాజకీయాల గురించి మాట్లాడాల. నేను నేను ఎవరు మంచో అదే నేను అభినందిస్తా, ఆ మంచి లేనప్పుడు వాళ్ళనే విమర్శిస్తా. అదే నా ఒక ఓటర్లాగానే, ఒక ఓటర్లు కూడా కాంగ్రెస్కి ఓటేశారు, కాంగ్రెస్ సరిగా పరిపాలించకపోతే టీడీపీకి వేశారు, మళ్ళా టీడీపీ సరిగా పరిపాలించకపోతే మళ్ళా కా కాంగ్రెస్కి వేశారు, మళ్ళా రామారావుకి వేశారు, ఓడించి మళ్ళా రాజశేఖర రెడ్డికి వేశారు, ఓడించి మళ్ళీ బాబుకి ఇచ్చారు. ఆయన ఆయన కూడా వాగ్దానాలు చేయకపోతే జగన్కి ఇచ్చారు, జగన్లో ఏదో లోపం ఉందని చెప్పి మళ్ళా బీజేపీ మళ్ళా బాబుకి ఇచ్చారు. ఇవన్నీ ప్రజలు అవకాశవాదులు అనుకుంటున్నారా? వాళ్ళకి ఆశ, ఏదో ఇద్దరు ముఖ్యమంత్రి చేస్తే మనకి ఇంత ఇస్తాడు కానీ ఇవ్వట్లేదు అని వాళ్ళు కూడా. నే సేమ్ నేనంతే, తల్లి సాక్షిగా నేను ఓటర్లాగా. మరి ఓటర్లే ఇన్నిసార్లు ఇన్ని పార్టీలకి ఓట్లు వేశారంటే అన్ని పార్టీలు మారినట్టు కాదు ఓటరు. నువ్వు దండం పెట్టి నా కోసం ఓటేయండి, ముఖ్యమంత్రి చేయండి, ఈ వాగ్దానాలు చేస్తా, చేయలే, మళ్ళీ ఇంకోళ్ళకి వేశారు. నా భావం అదే, నా బాధ అదే, నా నిజం కూడా అదే. అది నేను చేస్తూ చేసిన రాజకీయాలు ఇప్పటివరకు. అందుకని అడ్డమైన రాజకీయాలు, వాడిని తిట్టాలి, వాడిని కొట్టాలి, అలాంటివి నాకు తెలియదు.